హలో, నేను మీ సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బావమర్ది బ్రదర్ అనిల్ ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు. ఆయన ఏం చేస్తున్నారు, ఎలాంటి రాజకీయ పావులు కదుపుతున్నారు అనే దాని మీద తాడేపల్లి వర్గాలు కాన్సన్ట్రేషన్ చేశాయి. బ్రదర్ అనిల్ ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీ కోటలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి లీడర్లతోటి మంత్రాలు సాగిస్తూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో షర్మిలని ఏపీసీసీ అధ్యక్షుడిగా చేయాలా, లేదా రాజ్యసభకు ఎంపిక చేయించాలా, లేదా తెలంగాణలో ఉండేటువంటి ఏదో ఒక లోక్సభ నుంచి పోటీ చేయించాలా అనే దాని మీద తర్జన భర్జన పడుతూ ఉంది ఏఐసిసి. దాంట్లో భాగంగా ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ కానీ, కొప్పుల రాజు కానీ ఇలాంటి వాళ్ళతోటి బ్రదర్ అనిల్ చర్చలు సాగిస్తూ ఉన్నారు. సో రాబోయేటువంటి రోజుల్లో షర్మిల ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరిస్తారా అని అంటే అనుమానం అనేటువంటి సమాధానం లభిస్తుంది. దానికి కారణం ఏంటంటే బ్రదర్ అనిల్ తెలంగాణకు సంబంధించినటువంటి మత ప్రబోధకుడు ఆయన. సో షర్మిలని చేసుకున్నారు. షర్మిల నేను మెట్టినింట్లోనే ఉంటాను, పుట్టినింటికి వెళ్ళనని చెప్పి గతంలోనే అనేక సందర్భాల్లో చెప్పారు. ఆ క్రమంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నేరుగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయడానికి షర్మిల ఇష్టపడటం లేదు అనేది కూడా వినిపిస్తుంది. అందుకే మధ్య మార్గం అయినటువంటి నిర్ణయాలు తీసుకునేందుకు బ్రదర్ అనిల్ ఏఐసిసిలో ఉన్నటువంటి కీలక లీడర్లతోటి చర్చలు జరుపుతూ ఉన్నారు అనేది ఇప్పుడు కాంగ్రెస్ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. మనది పితృస్వామ్య దేశం కాబట్టి పితృస్వామ్య దేశంలో నాన్ లోకల్ అవుతుంది ఏపీకి షర్మిల అనేది ఒకటి వినిపిస్తుంది. అదే లోకల్ తెలంగాణకి అవుతుంది షర్మిల తెలంగాణ కోడలుగా అనేటువంటిది ఒక అభిప్రాయం కూడా ఉంది. అయితే at the same time PCC అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి షర్మిలని ఏపీ లీడర్గానే ఫోకస్ చేశారు. అందుకే ఆమెను తెలంగాణ ఎన్నికల్లో ప్రవేశించకుండా ఆపగలిగారు. ఆమె వస్తే కనుక ఆంధ్ర సెంటిమెంట్ పనిచేస్తుంది కాబట్టి నష్టపోయేటువంటి అవకాశం ఉంది తెలంగాణలో అని చెప్పి ఆయన కాంగ్రెస్ పార్టీలో రాకుండా అడ్డుకున్నారు. తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఆమె ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేటువంటి ప్రయత్నం చేశారు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయకుండా అడ్డుకోవటంలో విజయం సాధించారు. ఆ సందర్భంగా అవసరమైతే ఏపీలో షర్మిలను ఉపయోగించుకోవాలి అనేటువంటి ఒక సూచన కూడా ఏఐసిసికి చేయడం జరిగింది రేవంత్ రెడ్డి. ఆ క్రమంలోనే ఆమె అప్పట్లో ఆగిపోయారు. బేషరతుగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి తెర ముందు మాత్రం ఎక్కడా కూడా కనిపించలేదు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో. అయితే ఇప్పుడు మారినటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ఏపీలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలంటే కనుక ఏఐసిసి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తుంది. ఆ క్రమంలో షర్మిల దొరికినటువంటి ఒక అస్త్రంగా భావిస్తుంది ఆ పార్టీ. షర్మిలని ప్యూర్గా ఆంధ్రప్రదేశ్ వరకే పరిమితం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఏఐసిసి చేస్తుంది. ఆ క్రమంలో షర్మిల మాత్రం ససేమిరా అంటూ ఉంది, నేను మెట్టినింట్లోనే ఉంటాను తప్పితే పుట్టినింటిలో వెళ్ళను, పుట్టినింటికి వెళ్తాను కానీ పర్మనెంట్గా పుట్టినింట్లో ఉండను అని చెప్పి ఆమె చెప్తున్నటువంటి పరిస్థితిలో మధ్య మార్గంగా బ్రదర్ అనిల్ ఏఐసిసి తోటి చర్చలు జరుపుతూ ఉన్నారు. రాజ్యసభగా కర్ణాటక నుంచి ఎంపిక చేసి షర్మిలని జాతీయ స్థాయిలో ఆమెను ఉపయోగించుకోవాలి, ఎక్కడ అవసరమైతే అక్కడ, ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలో ఉపయోగించుకోవాలి అనేది ఒక ఆలోచనగా ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తుంది. ఇక ఆమెను తెలంగాణ నుంచో లేదంటే వేరే రాష్ట్రం నుంచో ఎంపిక చేసి, ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రం నుంచి రాజ్యసభగా ఎంపిక చేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జోక్యం చేసుకునేలాగా చేయాలి అనేది ఇంకొక వర్షన్ కూడా వినిపిస్తుంది. అంతేకాదు, రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో ప్రత్యేకించి తెలంగాణలో షర్మిలని నుంచోబెట్టాలి, ఖమ్మం నుంచి కానీ లేదా నల్గొండ లోక్సభ నుంచి కానీ అనేటువంటిది ఇంకొక బాధను కూడా వినిపిస్తుంది. ప్రత్యక్ష ఎన్నికల్లో ఖమ్మం నుంచి కానీ లేదా నల్గొండ నుంచి కానీ గెలిచి ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కీలకం కావాలి అనేది కూడా మరొక ఆలోచనగా షర్మిలకు ఉన్నట్టు లోటస్ పాండ్ వర్గాల నుంచి వినిపిస్తుంది. ఆ మేరకు బ్రదర్ అనిల్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. ఆప్షన్ 1 ఏఐసిసికి మాత్రం ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిలకి ఇవ్వాలనేది ఆ పార్టీ యొక్క ఆలోచన. ఆప్షన్ 2 బెంగళూరు అలాగే కర్ణాటక నుంచి రాజ్యసభగా ఎంపిక చేసి అక్కడి నుంచి ఆమెని దక్షిణ భారతదేశం మొత్తం కూడా ఎక్కడ అవసరమైతే అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగించుకోవాలనేది రెండో ఆప్షన్. ఇక మూడో ఆప్షను మెట్టినీళ్ళ మీద షర్మిల ఇష్టపడుతున్నారు కాబట్టి రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో ఖమ్మం నుంచి కానీ లేదా నల్గొండ నుంచి కానీ లోక్సభకు పోటీ చేయించి ఎంపీగా గెలిచిన తర్వాత అయినా సరే ఆంధ్రప్రదేశ్లో ఆమెను కీలకంగా ఉపయోగించుకోవాలి కాంగ్రెస్ బలోపేతం కోసం అనేది థర్డ్ ఆప్షన్గా ఉంది. ఈ మూడు ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షను ఓకే అంటే కనుక షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు నడుస్తున్నటువంటి చర్చ. అయితే ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా నేరుగా బాధ్యతలు స్వీకరించి తన అన్న జగన్మోహన్ రెడ్డి మీద నేరుగా పోరాటం చేయడానికి షర్మిల అయితే ఇష్టపడలేదు. కానీ బావమర్ది బ్రదర్ అనిల్ మాత్రం జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ అంతు చూడాలి, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి అనేటువంటి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆయన 2 ఏళ్ల క్రితమే ఇలాంటి ప్రయత్నాలను మొదలుపెట్టారు. రాజమండ్రి కేంద్రంగా చేసుకుని ఉండవల్లి అరుణ్ కుమార్ని భేటీ కావడం జరిగింది. ఇలాంటి సీఎం అనుకోలేదు నేను, పేద ప్రజలకు న్యాయం చేస్తారనుకున్నాను, బట్ ఈ విధమైన పరిపాలన చేస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గురించి అనుకోలేదు అనేటువంటి విషయాన్ని అప్పట్లో ఉండవల్లి అరుణ్ కుమార్ తోటి బ్రదర్ అనిల్ పంచుకున్నటువంటి విషయం కూడా బయటకు వచ్చింది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి రహస్యంగా భేటీలు కూడా నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా 2024 ఎన్నికల్లో పనిచేయాలనేటువంటి ఒక సందేశాన్ని 2 ఏళ్ల క్రితమే బ్రదర్ అనిల్ పంపించినట్టు కూడా మరొక న్యూస్ అప్పట్లో బయటకు వచ్చింది. ఇప్పుడు ప్రత్యక్షంగా బావమరిదితోటి పోటీ దిగేందుకు, బావమరిదిని గద్దె దింపేందుకు బ్రదర్ అనిల్ ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాల్ని ఢిల్లీ వేదికగా ఆయన మరింత పదును పెట్టారు అనేది ఇప్పుడు తాజాగా వినిపిస్తుంది. ఆయన ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించాలని చెప్పి షర్మిల మీద ఒత్తిడి తీసుకుని వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. డైరెక్ట్ ఫైట్ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో బ్రదర్ అనిల్ ఉన్నారు. కానీ షర్మిల మాత్రం అందుకు నిరాకరిస్తున్నారనేది మరొక అభిప్రాయం కూడా వినిపిస్తుంది వాళ్ళ సహచరుల్లో. సో ఈ క్రమంలో మధ్య మార్గం అయినటువంటి నిర్ణయం తీసుకొని షర్మిలని ఒకవైపు ఉపయోగిస్తూ మరోవైపు బ్రదర్ అనిల్ ఆంధ్రప్రదేశ్లో క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో దాన్ని ఆకర్షించేందుకు, ఆ ఓట్ బ్యాంకును కాంగ్రెస్ పార్టీకి దగ్గర చేర్చేటువంటి ప్రయత్నం మొదలుపెట్టారు అనేది కూడా ఇప్పుడు కాంగ్రెస్ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ. ఆ మేరకు ఏఐసిసితో కూడా తన అభిప్రాయాల్ని బ్రదర్ అనిల్ పంచుకున్నారని కూడా తెలుస్తుంది. ఢిల్లీలో ఉన్నటువంటి బ్రదర్ అనిల్ ఏఐసిసి నేతలతోటి పలు కోణాల నుంచి చర్చలు జరుపుతూ ఉన్నారు. తాజాగా షర్మిల కూడా ఢిల్లీ వెళ్ళారు. అటు బ్రదర్ అనిల్ ఇటు షర్మిల ఇద్దరు కూడా ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఫైనల్ నిర్ణయం తీసుకోవడానికి బ్రదర్ అనిల్ షర్మిల సిద్ధమైనటువంటి క్రమంలో తాడేపల్లి కోర్టులో మాత్రం ఒక రకమైనటువంటి అలజడైతే కనిపిస్తూ ఉంది. ఒకవేళ కనుక ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల బాధ్యతలు స్వీకరిస్తే డైరెక్ట్ ఫైట్కి సిద్ధమయ్యేటువంటి అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డికి. అప్పుడు మరింత ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేది రాజకీయ వర్గాల్లో వస్తున్నటువంటి అంచనాలు. అయితే షర్మిల మాత్రం పరోక్షమైనటువంటి అటాక్ ఇవ్వడానికి అన్నకి సిద్ధమవుతున్నారు. బ్రదర్ అనిల్ మాత్రం ప్రత్యక్ష అటాక్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఫైనల్గా వాళ్ళిద్దరు కలిసి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది తాడేపల్లి వర్గాల్లో నెలకొన్నటువంటి ఆసక్తికరమైనటువంటి అంశంగా ఉంది. సో బ్రదర్ అనిల్ అయితే ఒక మత ప్రబోధకునిగా అందరికీ తెలుసు. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి అల్లుడిగా తెలుసు, షర్మిల భర్తగా కూడా తెలుసు. ఆయన మూలాలు తెలంగాణలో ఉన్నాయి. అలాగే షర్మిల యొక్క మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కాకపోతే పితృస్వామ్య దేశంలో మెట్టినిల్లే ఇంపార్టెంట్ కాబట్టి తెలంగాణ రాజకీయాలకు పరిమితం కావాలని ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి లీడర్లు అనేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అందుకే ఇప్పుడు మధ్యగ మార్గమైనటువంటి నిర్ణయం తీసుకోవడం ద్వారా షర్మిలను దక్షిణ భారతదేశం వ్యాప్తంగా కూడా ఎక్కడ అవసరమైతే అక్కడ ఉపయోగించుకొని రాజశేఖర రెడ్డి యొక్క చరిష్మా ఏదైతే ఉందో దాన్ని షర్మిల రూపంలో పొందాలి అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఎత్తుగడ అని చెప్పి తెలుస్తూ ఉంది. అందులో భాగంగా డీకే శివకుమార్ ఇప్పటికే ఒక చర్చలు జరిపారు, ఫైనల్ కూడా అయ్యాయి. సో 1-2 రోజుల్లో దీని మీద క్లారిటీ రాబోతోంది. డైరెక్ట్ ఫైట్ చేయడానికి షర్మిల రెడీ అవుతారా, లేదంటే పరోక్షమైనటువంటి దానికి రెడీ అవుతారా? బ్రదర్ అనిల్ మాత్రం డైరెక్ట్గా బావమరితోటి డి అంటే డి అనేలా రాజకీయాలు చేయాలి అనేటువంటి యాంగిల్లోనే ఆయన ఒక అభిప్రాయానికి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. బ్రదర్ అనిల్ కనుక చెప్పింది వింటే షర్మిల డెఫినెట్గా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి వర్సెస్ షర్మిల యాంగిల్లో రాజకీయాలు నడవబోతూ ఉన్నాయి. ప్రత్యేకించి కడప జిల్లా వేదికగా, పులివెందుల వేదికగా కూడా ఆ రాజకీయాలను మనం చూసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. సో బ్రదర్ అనిల్ బావమర్ది అంతు చూడటానికి రాజకీయపరమైనటువంటి అంతుతో పాటు గద్దెని దించడానికి బ్రదర్ అనిల్ ఇప్పుడు సిద్ధమయ్యారు. 2019 ఎన్నికల్లో గద్దెనెక్కించడానికి క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ అన్నింటినీ కన్సాలిడేట్ చేయడంలో బ్రదర్ అనిల్ కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి కీలక పాత్రను బ్రదర్ అనిల్ పోషించబోతున్నారు. అందుకు సంబంధించినటువంటి కసరత్తును ఢిల్లీలో చేస్తున్నటువంటి పరిస్థితుల్లో సమీప భవిష్యత్తులోనే బావా బావమరుదుల మధ్య క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ మీద ఒక ప్రత్యేకమైనటువంటి యుద్ధాన్ని మనం చూడబోతున్నాం. Thank you very much.